మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's Concepts, shop number 39, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, కొర్రపాడు రోడ్, ప్రొద్దుటూరు. Phones 9704123499 and 9705898955.
నేను అఖిల భారత పద్మశాలి సంఘానికి ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నా పేరు వద్ది నరసింహులు. ప్రొద్దుటూరులో గత 4 రోజుల నుంచి పద్మశాలి కులానికి సంబంధించినటువంటి తనికంటి శ్రీనివాసులు, తనికంటి జ్యువెలర్స్ అధినేతను పోలీసు వాళ్ళు కిడ్నాప్ చేసి ప్రొద్దుటూరులో జరిగిన యొక్క రకరకాల కొంత బీభత్సమైన పరిస్థితి ఏర్పాటు జరిగింది. దానిలో భాగంగా మేము ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, కుల సంఘాల వాళ్ళమైనా అందరం కావచ్చు కూడా కాస్త ఈ పరిస్థితికి చాలా ఆలోచన పడి మేము పెద్ద అయినటువంటి గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరద MLA గారు అయినటువంటి నంద్యాల వరదారెడ్డి గారి దగ్గరికి మేము రావడం జరిగింది. ఆయన చొరవతో ఈ యొక్క విషయాన్ని కాస్త పరిష్కరించేదానికి ఆయన పెద్ద ఆయన పోలీస్ స్టేషన్ మాట్లాడి ఈ యొక్క విషయాన్ని ఈయన బయటికి వచ్చేదానికి కూడా జరిగింది. వాస్తవంగా మేము కూడా ఎప్పుడైనా కానీ ఆయన బాకీ ఉంటే తప్పకుండా తీసుకోమని చెప్పేసి మేము దానికి సమర్థించే వాళ్ళం కాదు. కానీ లేని వ్యక్తిని తీసుకొని పోయి ఇంత దారుణమైన పరిస్థితి చేస్తే మొత్తం ఇక్కడ వచ్చిన అంత వ్యాపార సంఘాల వాళ్ళందరం కూడా మేము చాలా బాధాకరమైన పరిస్థితి. మేమందరం వ్యాపారాలు చేసుకుని వృత్తిపరంగా ఏదో మా పని మేము చేసుకుని గౌరవంగా ఉన్న యొక్క పరిస్థితులను మమ్మల్ని తీసుకొని పోయి ఈ విధంగా చేయడం అనేది ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నా అభిప్రాయంతో మేము ఈ అందరికీ తెలియజేస్తున్నాం. కానీ ఈ విషయాన్ని మాకు పూర్తిగా మాకు పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డి గారు, MLA గారు, శాసనసభ్యులు మాకు పూర్తి సహకరించి ఈ విషయాన్ని మా దాన్ని మాట్లాడిచ్చేసి మాకు న్యాయం చేయడం జరిగింది. కానీ ఈ విషయంలో కొంత మాకు సమయం 4 రోజులు పట్టినా కానీ కూడా మాకు ఈ దానికి న్యాయం చేసినందుకు పెద్ద ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. మా కుల సంఘాల వాళ్ళ ద్వారా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో ఇప్పుడు ఈ సమావేశాన్ని కూడా మేమందరం పెద్ద ఆయన దగ్గరికి పద్మశాలి కుల సంఘం వాళ్ళు, తొగటవీర క్షత్రియ సంఘం వాళ్ళు, దేవాంగ సంక్షేమ సంఘం వాళ్ళ అందరం కూడా కలిసి మేము అందరం కూడా ఇక్కడికి మేము రావడం జరిగింది. మా అందరి యొక్క సంఘీభావంతో పెద్దానికి మేము కృతజ్ఞత కూడా తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది.
నమస్తే, నా పేరు నాగశయనం, దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈ మధ్యలో ఈ వెంకటేశ్వర స్వామి గారి మీద జరిగిన దాడి అయితే ప్రొద్దుటూరులో ఒక కాలంలో 30 ఏళ్ల కింద ఏదో దౌర్జన్యాలు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ రోజు పోలీసులే ఈ విధంగా దౌర్జన్యం చేసి ఒక బీసీ వ్యక్తిని కిడ్నాప్ చేసి ఏదో అతనేదో దోపిడీ దొంగ అయినట్టుగా ఎత్తకపోవడం అనేది చాలా బాధాకరము. ప్రొద్దుటూరులో వ్యాపారస్తులు ధన్యవంతులు, అందరూ వ్యాపారస్తులు చేసుకొని ఎవరైతే వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళే కానీ ఎవరే కానీ ఈ రకమైన లేరు. కానీ ఆయన ఎత్తపోవడము, భార్య పక్కన ఉండగానే ఎత్తపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దీని మీద లోకల్ పోలీసులతో కాకుండా సపరేట్ గా పోలీసులు పెట్టే సపరేట్ ఎంక్వైరీ చేసి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలా. అంతేకాక ఇదే విషయంలో వరదరాజులరెడ్డి పెద్ద ఆయన గారు, ఎమ్మెల్యే గారు ఇంటర్ఫైర్ కాకుండా ఉంటే ఆయన పరిస్థితి ఏదో మాకే అగమ్యగోచరంగా ఉంది. ఆయన ఈ విషయంలో ఎంటర్ అయ్యి రేయింబవళ్ళు ఈ 2 డేస్ నుంచి ఆయన యాక్షన్ తీసుకోవడం వల్ల ఆయన మంచి జరిగిందని చెప్తే అందుకు పెద్ద ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
రాష్ట్ర కార్యదర్శి గారు, నా పేరు గౌతమ్ రామనాయుడు. నిన్న 4 రోజుల దినం మన తనికెంటు శ్రీనివాసరన్న వెంకటస్వామి వారికి చాలా అన్యాయం జరిగింది. ఎందుకంటే గిన అసలు ఎన్నడూ లేని దౌర్జన్యాలు, పోలీసులు వచ్చి దౌర్జన్యంగా కొట్టి, అసలు రక్షించవలసిన పోలీసులు దౌర్జన్యం చేయడం ఏంది? తర్వాత అతని ఇంటి దగ్గర పోయి బీగాలు తీసుకొని, బాండ్లు, తర్వాత ఇవన్నీ తీసుకొని చేయడం చాలా దారుణంగా జరిగింది. ఎందుకంటే గిన ఇలాంటి అరాచకం ఎప్పుడు జరగలేదు. 30 ఏళ్ల సర్వీస్లో ఈ బంగారం వ్యాపారస్తులు కానీ, మిగతా వ్యాపారస్తులు కానీ, మా తొగటవీర పద్మశాలి దేవాంగ కమిటీ వాళ్ళందరూ కూడా ఎప్పుడే కానీ ఇలాంటి సంఘటన జరగకుండా చేస్తున్నారు. కానీ ఈయన ఈరోజు ఎవరో ఒక వసంత్ అనే వ్యక్తి వచ్చి విజయవాడ అని చెప్పేసి అతను, నేను అడిషనల్ ఎస్పీ, నేను నువ్వు చెప్పినట్టు వినాల్సిందే, నువ్వు నాకు అవి ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే అని చాలా అతని మీద కఠినంగా హింసించి అతన్ని దారుణంగా వెంకటస్వామిని కొట్టడం జరిగింది. మరి అన్యాయం ఇది. కనుక ఇలాంటి ఏదైనా మనకైనా మన సంఘం, మన మూడు సంఘాలు అంటే తొగటవీర క్షత్రియ, పద్మశాలి సంఘము, దేవాంగ సంఘం వాళ్ళు ఏ దానికైనా మనం ముందుండి మన వాళ్ళందరూ దీని ఏ కార్యక్రమానికైనా ఇలాంటి అరాచకాలను దాన్ని తొలగించి మనం ముందు పోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీని సహాయ సహకారాలు మాకు అందించినటువంటి నంద్యాల వరదరాజ సార్ గారికి మరి కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే ఈయన ఈ వ్యక్తి ఎక్కడో తీసుకుపోయి ఏదో చేయాలని వాళ్ళు పెద్ద ప్లాన్ చేశారు. కానీ మన పెద్ద ఆధ్వర్యంలో మనకి ఈరోజు అందరికి న్యాయం జరిగింది, మన కులానికి, అన్ని కులాల సంఘాల వరకు అందుకు తగు న్యాయం జరిగిందని మేము పెద్ద కృతజ్ఞతలు చెప్పుకున్నాం.
అప్పుడు మా పెద్ద ఆయన కొండారెడ్డి సార్ గారు, మా బీసీ సంక్షేమ అందరూ కలిసి నాకు చాలా మేలు చేసినారు. నేను శివాలయం సెంటర్లో నన్ను ఇబ్బంది పెట్టి పోలీసులు తీసుకొని పోయినారు కారులో. అప్పటి నుంచి మా మిస్సెస్ పోలీసు స్టేషన్లో చుట్టూ తిరిగి నేను ఎక్కడున్నానో ఆచూకీ కోసం పోలీస్ స్టేషన్లో తిరిగితే అయినా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో మా మిస్సెస్కు చెప్పలేదు. పొద్దున్నే మళ్ళా మా మిస్సెస్ పెద్ద ఆయన దగ్గరికి వచ్చి మా పెద్ద ఆయన దగ్గర చెప్పుకుంటే ఆయన చొరవ తీసుకొని మొత్తం విచారణ చేస్తే ఎక్కడున్నాడు ఏం కథ అని ఫోన్ చేసి కొంచెం గట్టిగా చర్య తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత నా ఆచూకీ తెలిసింది. అందుకు పెద్ద ఆయనకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.